నెల్లూరు నగరంలోని రామచంద్ర రెడ్డి హాస్పిటల్ నందు ఈరోజు మధ్యాహ్నం 200 మందికి అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. దీని ముఖ్య ఉద్దేశం ఎస్ రాజామణి జ్ఞాపకార్థం వారి కుమార్తె కాసేటి అనసూయ ఆధ్వర్యంలో ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో పినాకిని లయన్స్ క్లబ్ సీనియర్ సభ్యులు డాక్టర్ శేషు, సత్యనారాయణ, హనుమంతరావు తదితరులు పాల్గొని కొనసాగించారు.
మీకు గాని ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని ట్యాప్ చేయండి.